Hi ma'am, this is for you.
Hi.
So రోజుకి రోజు
ఎవరెవరని వెతికినా కనులకి తను దొరికెనా.
కరెక్ట్ టైం రావాలి ప్రతి ఒక్కటికి.
టైం వచ్చింది.
అవును.
ఈ సంజన గారు టూ పాయింట్ ఓ అనుకోవచ్చా?
టూ పాయింట్ టూ కాదు, మోస్ట్ పవర్ఫుల్ సంజన అనుకోవచ్చు.
Yeah, hi ma'am, this is for you.
Hi.
So రోజుకి రోజు.
Thanks thanks thanks.
So how you ma'am?
Very good, how are you?
Thank you so much. First of all your valuable time and చాలా మందికి తెలుసు అండ్ మీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. So how you feel ma'am? And అంటే ప్రెసెంట్ బిగ్ బాస్ జర్నీకి వెళ్తున్నారు.
చాలా ఆ, బరువుగా ఉంది మనసు. Actually I'm leaving my kids behind, but my mummy is there, my daddy is there, and ఇంట్లో పది రిలేటివ్స్ ఉన్నారు అండ్ మూడు పనిచేసే వాళ్ళు ఉన్నారు. పదమూడు జనాల్ని ఇంట్లో ఇంకొక బిగ్ బాస్ నడిపిపోతున్నాను because my kids should be very well taken care of.
Yes.
నా హస్బెండ్ కూడా ఆఫ్ తీసుకుంటున్నారు. So everybody came in as a support system, but still మనసు చాలా బరువుగా ఉంది because my son is three and half year old and I have never stayed without him. He has never stayed without me. So తను నా కోసం అడిగితే ఆ ఒక టెన్షన్ లో ఉన్నాను నేను. But at the same time నేను ఒక గోల్ అచీవ్ చేయాలి ఆ, కాబట్టి నేను పోతున్నాను. మంచి పేరు సంపాదించాలి. అవకాశాలు అనేది ఆ, మన ఇండస్ట్రీలో అంత ఎక్కువ రావు. సో అందులో మంచి అవకాశం మాత్రమే నేను యాక్సెప్ట్ చేస్తాను. So since this is a global show from Maa T V, I'm completely in for it and I'm going to watch Bigg Boss.
అంటే జనరల్ గా సంజన గారు అంటే మాకు బుజ్జిగాడ్ మూవీతో మాకు అల్టిమేట్ గా ఉంటది. దాని తర్వాత ఆ రేంజ్ లో సినిమాస్ కూడా అంటే చాలా చేసినాయి, ఆ రేంజ్ ని బీట్ చేయలేకపోయారు ఆవిడ. సో ఆ మూవీ గురించి మీరు?
ఇప్పుడు ఆ రేంజ్ ని బీట్ చేయడానికి పోతున్నాం అనుకోనండి.
Okay.
Eighteen years back movie గురించి ఇప్పుడు ఎట్లా మాట్లాడాలి? Now the current goal is we have to Bujjigadu Sanjana నుంచి ఓ బిగ్ బాస్ సంజన అని పేరు చేంజ్ అవుతుంది ఏమో, let's hope so. And yes, but నాకు లైఫ్ లో చాలా ఛాలెంజెస్ జరిగినాయి మీకు తెలిసినట్టు. I had ఒక లీగల్ కేసులో నాకు టార్గెట్ చేసేసారు, చాలా అన్యాయం జరిగింది నాతో. Uh, ఒక ఫ్రెండ్ నాకు కన్జ్యూమర్ గా ఉండే, ఆడు కన్జ్యూమర్ అని కూడా నాకు తెలీదు, ఇప్పటికీ కూడా అది ప్రూవ్ ఇంకా కాలేదు. కానీ తను కన్జ్యూమర్ ఉన్నాడు, నేను పరిచయం ఉన్నాను, అంతే నా తప్పు కాబట్టి నన్ను తీసుకొని పోయారు ఆ కేసులో ఏదో ఎంక్వైరీ చేయాలని, అండ్ నాకే డీటైన్ చేశారు. సో దానివల్లే నాకు ఒక రెప్యుటేషన్ ఉండొచ్చు, ఒక పేరు ఉండొచ్చు, నా లైఫే నాశనం అయిపోయింది ఒకవేళ నేను చెప్పాలంటే ఓపెన్ గా. సో నాకు యాక్చువల్లీ ఆ ఒక కేసు జరగలేదంటే ఇవాళ నేను ఈ బిగ్ బాస్ ఆపర్చునిటీ ఒప్పుకోలేనేమో. ఇంత చిన్న పిల్లల్ని వదిలేసి ఖచ్చితంగా ఒప్పుకోలేనేమో ఏమో.
Because నాకు యాక్చువల్లీ మనసు నిజంగా చాలా బరువుగా ఉంది. కానీ ఇట్లా అన్ని జరిగింది కదా, మళ్ళీ నిలబడడానికి, మళ్ళీ ఆడియన్స్ ముందు రావడానికి ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ వచ్చింది. అండ్ మళ్ళీ నాకు అందరికీ బిగ్ బాస్ వచ్చేసి ఒక గేమ్ షో, ఒక పది మూవీలు చేస్తారు, అందులో ఒక ప్రాజెక్ట్ లాగా ఉండొచ్చు వేరే కంటెస్టెంట్స్ కి. లేకపోతే ఊరికే ఫన్ కోసం చేస్తుంటారు కొంతమంది, ఊరికే డబ్బు కోసం కొంతమంది చేస్తుంటారు. కానీ నా గోల్ ఇక్కడ నిజంగా వచ్చేసి నాకు ఆ కేసు వల్లే పోగొట్టే మర్యాద ఏముందో మళ్ళీ ఆ స్థానం నేను గ్రాప్ చేయాలి. మళ్ళీ నేను అట్లాంటి అమ్మాయివి అస్సలు కాదు. మీ ఇంట్లో ఉండే ఇన్నోసెంట్ అమ్మాయిలు ఎట్లుంటారు, నేను కూడా అట్లాంటి ఒక సింపుల్ అమ్మాయివి.
ప్రూవ్ చేసుకుందామని ఖచ్చితంగా.
అవును. సో నాకు నా మర్యాద ఏం, నా క్యారెక్టర్ అసాసినేషన్ ఏం చేశారో దానికంటే నేను బయటికి రావాలి కాబట్టే నేను ఈ యొక్క అవకాశం ఒప్పుకున్నాను. Because నాకు ఎన్ని రోజులు ఉంటాయి చూపించుకోవడానికి, మేము ఎట్లుంటాము, మేము ఇట్లుంటాము అని. అండ్ డెఫినెట్లీ ఇంత పెద్ద త్యాగం చేసుకుని పోతున్నాను, నా చిన్న పిల్లల్ని వదిలేసి వదిలేసిపోతున్నాను. నిజంగా నాకు ఎప్పుడు కూడా మాట్లాడితే హ్యాండ్స్ అండ్ లెగ్స్ కోల్డ్ అవుతున్నాయి, నేను ఎట్లు ఉండ ఉండిపోతానని. బట్ ఇది ఒక పాజిటివ్ ఛాలెంజ్ గా తీసుకుని నిలబడడానికి నేను పోతున్నాను. అండ్ ఈ ఒక పాజిటివ్ నా ఛాలెంజ్ ఏముందో డెఫినెట్ గా I will be successful only if ప్రతి ఒక్క ఆడియన్స్ నాకు ఆశీర్వాదిస్తేనే, ప్రతి ఒక్కరు నాకు ఓట్ చేపిస్తేనే, ఓట్ చేస్తేనే, అండ్ మనసు పూర్తిగా నాకు సపోర్ట్ చేస్తేనే. సో నేను ఒక చెయ్యి నేను జాయిన్ చేసేసి జాయినింగ్ హ్యాండ్స్ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, please do support me and please do show me your love.
And మీరు చూసుకుంటే అంటే తెలుగు, తమిళ్, కన్నడ అన్ని లాంగ్వేజ్ లో మూవీస్ చేశారు. బట్ తెలుగు బిగ్ బాస్ ఒప్పించుకోవడానికి రీజన్ ఏంటి?
కరెక్ట్ టైం రావాలి ప్రతి ఒక్కటికి.
టైం వచ్చింది.
అవును, నాకు ఆన్లైన్ బిగ్ బాస్ కూడా వచ్చింది ఇందాక I was pregnant. దానికన్నా ముందు I had other opportunities in other languages, but Covid ఉండే దానికంటే ముందు. సో ప్రతి ఒక్కటికి ఒక టైం రావాలి కదా. అండ్ ఇప్పుడు నాకు టూ కిడ్స్ ఉన్నారు. ఇప్పుడు ఇండస్ట్రీలో రిటర్న్ వచ్చేయడానికి కరెక్ట్ టైం అయింది. ఆ కరెక్ట్ టైంలోనే మంచి ప్రాజెక్ట్ Bigg Boss nine వచ్చింది. సో అన్ని కలిసి రావాలి. మేము అనుకునే టైంలో ఏం వస్తుందో లేదో తెలియదు, కానీ ఒక టైం చేంజ్ అవుతూనే ఒక మనిషికి అన్ని ప్రతి ఒక్కటి it falls in place.
ఇది సంజన గారు టూ పాయింట్ ఓ అనుకోవచ్చా?
Two point two కాదు, మోస్ట్ పవర్ఫుల్ సంజన అనుకోవచ్చు.
సో అంటే ఎక్కువగా బిగ్ బాస్ టాస్క్లు కావచ్చు అండ్ మైండ్ గేమ్ అంటారు. సో మీరు ఎలా హ్యాండిల్ చేయబోతున్నారు? ఎందుకంటే లైఫ్ లో చూసుకుంటే చాలా అప్ అండ్ డౌన్స్ చూశారు. సో Bigg Boss House ని ఎలా హ్యాండిల్ చేయబోతున్నారు?
రియల్ లైఫ్ లో నేను ఆల్మోస్ట్ డెత్ ఫేస్ చేసి రిటర్న్ వచ్చానండి. నాకు వర్డ్స్ లో నేను చెప్పలేను, ఇప్పుడు ఒక నవ్వుతో చెప్తున్నాను. కళ్ళలో రక్త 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 వచ్చింది నాకు. Almost one year, one and half year, two years recover అవడానికి కూడా నాకు ఇవాళ కూడా నేను మీకు అబద్ధాలు ఆడను, నేను నిద్రపోతుంటే నెలలో ఫోర్ ఓ ఫైవ్ డేస్ అట్లే నా పిల్లో మీద నేను ఏడుస్తూ ఉంటాను, నాకు ఇట్లా జరిగిపోయింది, నాకు ఇట్లా జరిగిపోయింది. ఎంతైనా స్ట్రాంగ్ ఉంటే అయినా మాకు మనసులో ఒక ట్రామా అయిపోతుంది కదా. కానీ స్టిల్ పొద్దున్నే లేసేసి నవ్వి మళ్ళీ I will go ahead with my everyday activities. So ఇట్లాంటి ఇట్లాంటి జరిగిన ఇప్పుడు నేను స్కూల్ స్టార్ట్ చేస్తున్నాను బెంగళూరులో, ఆ పనిలో కూడా నేను చాలా బిజీ ఉన్నాను.
ఓ సూపర్.
స్వంత స్కూలు.
So I'm very busy with multiple yeah multiple activities తో నేను చాలా బిజీ ఉంటాను.
Congrats.
ఎప్పుడు నేను ఫ్రీ ఉండను. ప్రెగ్నెన్సీలో కూడా I kept myself busy at the same time construction చేస్తుండే. So I'm a very daring person and I believe in productivity. So నేను నెగటివ్స్ వైపు uh, దేవుడి దయాల నుంచి ఎంత అవుతుందో నేను అంత కంట్రోల్ అయిపోయి నెగటివ్స్ వైపు నేను పోను. బిగ్ బాస్ ఇంట్లో ఒట్టి ఫుటేజ్ కోసము నెగటివ్ మాట్లాడాలి, పిచ్చి పిచ్చిగా ఆడాలి, అవన్నీ నేను ఖచ్చితంగా చేయను. This is me. నేను డిగ్నిఫైడ్ గా ఉంటాను. మిగిలిన దేవుడి చేతిలో మర్చిపోతాను.
అండ్ అంటే తెలుగు ఆడియన్స్ ఎవరినైనా ఓన్ చేసుకుంటే చాలా అడాప్ట్ చేసుకుంటారు. అండ్ మీరు ఇప్పుడు ఆడియన్స్ కి చాలా దగ్గర అయిపోతున్నారు. సో నెక్స్ట్ ఎలా ఉంటారు అంటే, I mean movies కానీ ఫర్దర్ గా ఆ, మాకు అందుబాటులోనే ఉంటారా?
అందుబాటులోనే ఉంటాను. బట్ ఇది మూవీస్ ఇండస్ట్రీ మా చేతిలో లేదండి. నా నాన్నగారికి ఒక ప్రొడక్షన్ లేదు, నా అమ్మగారు డైరెక్టర్ డైరెక్టర్ కాదు. <laughs> సో మాకేం అవకాశం వస్తుందో అందులో నిజంగా మాకు ఒక అవకాశం సూట్ అవుతుందా, ఆ రోల్ తో మా పేరు పెరుగుతుందా, మా రెప్యుటేషన్ పెరుగుతుందా అంటేనే నేను ఆ ఒక రోల్ చేస్తాను. వచ్చిన ప్రతి ఒక్క సినిమా అయితే నేను ఖచ్చితంగా చేయను, because నాకు కంఫర్ట్ ఉండదు. I have to really analyze the value of the project. So ప్రస్తుతానికి ఇది ఒక్క అడుగు పెట్టాను. ఈ అడుగులో నాకు చెయ్యి పట్టుకునండి, మీ ఇల్లు అమ్మాయిగా నాకు సపోర్ట్ చేయండి. నాకు టెన్షన్ లో ఉండే టైం చాలా ఏడిస్తే కూడా నాకు మీ ఓట్స్ తో ప్రోత్సహించండి. మ్, మీ ఓట్స్ తో నాకు ఆ, ఆ, ఇంకా స్ట్రాంగ్ చేయండి. నాకు మెంటల్ స్ట్రెంగ్త్, ఫిజికల్ స్ట్రెంగ్త్ అన్ని ఇవ్వడానికి తెలుగు ఆడియన్స్ కి కోరుకుంటున్నాను.
అండ్ అంటే ఆ, మాకు తెలుగు ఇండస్ట్రీలో పవన్ కళ్యాణ్ గారు అంటే మాకు చాలా ఇష్టం. ఎంత చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. మీరు సర్దార్ గబ్బర్ సింగ్ చేశారు కాబట్టి సో వాళ్ళ ఫ్యాన్స్ కావచ్చు, ఆయన గురించి అంటే ఏం చెప్తారు?
He is uh, literally like God for all of us and uh, he's a achiever. Uh, Pawan Kalyan గారి దగ్గర ఉండే ఒక what say lakhs and lakhs of percentage of strength లో ఆ దేవుడు నాకు కొన్ని హండ్రెడ్ పర్సెంట్ స్ట్రెంగ్త్ ఇచ్చేస్తే I will do really well అండి. Yeah,
and me entire జర్నీలో అంటే చూసుకుంటే చాలా అప్ అండ్ డౌన్స్ చూశారు. సో what is success అంటే ఏం చెప్తారు?
success is being happy every day అండి, and success is being with your family every day, and success is peace of mind is what I feel. But at the same time మా అచీవ్మెంట్స్ ఎప్పుడూ బెస్ట్ ఆఫ్ the best ఉండాలి.
సో మీ ప్రభాస్ గారి గురించి ఏదైనా ఒక మాట చెప్పేస్తే.
I'm very happy I uh, that Prabhas garu has become a global global star today. నిజంగా అద్భుతం పేరు చేశారు. తెలుగు ఇండస్ట్రీ పేరు వరల్డ్ లో గ్లోబల్ గా కూడా చాలానే సూపర్ హిట్ చేశారు.